నరేష్ పెళ్లి బట్టల్లో ఎంతో గర్వంగా సిద్ధు దగ్గరకు వచ్చి, ఒరే పానకంలో మత్తుమందు కలిపి నన్నే కిడ్నాప్ చేయాలని ప్లాన్ చేసావు కదా, ఇప్పుడు చూడు 2 గంటల్లో తులసితో నా పెళ్లి జరగబోతుంది, నా పెళ్లిని నువ్వు ఎలా అడ్డుకుంటావో చూస్తాను అని చెప్పి నరేష్ సిద్ధుకి ఛాలెంజ్ విసురుతాడు. ఇక దాంతో సిద్ధు తులసి జీవితాన్ని ఎలా నిలబెట్టాలా అని చెప్పి ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అలా దేవుడికి దండం పెట్టుకుంటూ ఆ దుర్మార్గుడి నుంచి ఎలాగైనా సరే తులసిని కాపాడాలి, నువ్వే ఏదో ఒక మార్గం చూపించాలి స్వామి అని చెప్పి సిద్ధు దేవుడికి దండం పెట్టుకుంటూ ఉండగా అప్పుడే అక్కడ పూజారి గారు వాళ్ళు గోదాదేవి కళ్యాణం ఉండడంతో అక్కడ అమ్మవారి పెళ్లి కోసం అని చెప్పి అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చేస్తూ ఉంటారు. ఇకప్పుడు ఆ పూజలో భాగంగా తాళిబొట్టు కూడా అక్కడ ఉండడంతో సిద్ధు ఆ తాళిని చూసి ఒక నిర్ణయానికి వస్తాడు. దేవుడా, తులసి విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తూ ఉంటే నువ్వే నాకు ఒక దారి చూపించావా స్వామి, నువ్వు చూపించిన దారిలోనే వెళ్ళి తులసికి ఎన్ని కష్టాలు వచ్చినా సరే నేను అండగా నిలబడతాను అని చెప్పి సిద్ధు ఆ తాళిని తీసుకుని వెళ్ళి నిద్రపోతున్న తులసి మెడలో తాళి కట్టేస్తాడు. సిద్ధు వాళ్ళ అన్నయ్యకి అప్పుడే మెలకు వస్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు వాళ్ళ అన్నయ్యకి కనిపించకుండా అక్కడున్న ఒక స్తంభం వెనుక దాక్కుంటాడు. ఆ తర్వాత ఎవరికి కనిపించకుండా మెల్లిగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు ఉదయాన్నే గోదాదేవి కళ్యాణంతో పాటు తులసి పెళ్లి కావడంతో తులసి త్వరగా స్నానం చేసి రెడీ అవుతామని చెప్పి గదిలోకి వెళ్తుంది. ఇక అలా గదిలోకి వెళ్ళి రెడీ అవుతూ ఉండగా తనకు సంబంధించిన వస్తువు ఏదో కింద పడిపోవడంతో కిందకు వంగి ఆ వస్తువు తీసుకుంటూ ఉండగా ఇక అప్పుడు తన మెడలో ఉన్న తాళిబొట్టు బయటపడుతుంది. మెడలో ఉన్న తాళి బయటపడడంతో అప్పుడు తులసి ఆ తాళిబొట్టును చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి సడన్గా నా మెడలోకి ఈ తాళి ఎక్కడి నుండి వచ్చిందని చెప్పి తులసి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడే జాను అక్క అని చెప్పి తులసిని పిలుస్తూ గదిలోకి వస్తూ ఉంటే తులసి కంగారు పడిపోతూ ఆ తాళిబొట్టుని లోపల దాచేసుకుంటుంది. అక్క త్వరగా స్నానం చేసిరా అక్క, నేను వదిన నిన్ను దగ్గరుండి రెడీ చేస్తాము అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అలాగే జాను అని చెప్పి తులసి స్నానం చేయడం కోసం అని చెప్పి వెళ్ళి రెడీ అవుతూ ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు ఉన్నట్టుండి ఈ తాళి నా మెడలోకి ఎలా వచ్చింది, ఎవరు కట్టుంటారు అని చెప్పి తులసి టెన్షన్ పడుతూ ఇప్పుడు అమ్మ వాళ్ళకి ఈ విషయం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో అని చెప్పి తాళి గురించి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. మరో పక్క నరేష్ సువర్ణికకు ఫోన్ చేసి, మేడం మీరేమీ కంగారు పడకండి, ఇంకొక గంటలో నా పెళ్ళి జరిగిపోతుంది, పెళ్ళి జరగగానే నా పెళ్లి ఫోటోలు ముందుగా మీకే పంపిస్తాను అని చెప్పి నరేష్ అంటూ ఉంటే ఇక సువర్ణిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.
ఈరోజు రాత్రికి ఖుషి పాపను ఆ నరేష్ మనకి అప్పగిస్తాడు. అలాగే ఆ తులసి జీవితం కూడా నరేష్ చేతిలో నాశనం అవ్వబోతుంది అని చెప్పి భార్గవ్కి చెప్పి సువర్ణిక హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరో పక్క సిద్ధు తులసి తన భార్య అయిపోవడంతో ఇక నరేష్ గారు ఏమీ చేయలేడు. ఎవరు ఎంత ఈ పెళ్లి జరిపించాలని చూసినా ఎవరు కూడా జరిపించలేరు అని చెప్పి సంతోషంగా దగ్గరుండి గోదాదేవి కళ్యాణానికి ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటే సిద్ధుని చూసిన కనిష్కకు డౌట్ వస్తూ ఉంటుంది. నిన్నటి వరకు తులసి పెళ్లి ఎలా ఆపాలా ఏంటా అని చెప్పి సిద్ధు ఎంతగానో టెన్షన్ పడిపోయాడు. ఇప్పుడు నరేష్ కళ్ళ ముందు తిరుగుతున్న సిద్ధు టెన్షన్ పడకుండా ఇలా ఎలా సంతోషంగా ఉన్నాడు అని చెప్పి కనిష్కకి డౌట్ మొదలవుతుంది. మరో పక్క సిద్ధు వాళ్ళ వదిన నీలిమ కూడా సిద్ధు ఎంతో హుషారుగా ఉండడం చూసి సిద్ధు దగ్గరికి వచ్చి, అవును సిద్ధు, నువ్వు తులసి పెళ్ళాపడానికి ఏమైనా ప్లాన్ చేశావా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదొదినా, ఎందుకు అలా అడుగుతున్నావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. మరేం లేదు సిద్ధు, నువ్వు నిన్నటి వరకు తులసి పెళ్ళి ఎక్కడ ఆ నరేష్తో జరిగిపోతుందోనని టెన్షన్ పడిపోయావు. కానీ ఈరోజు మాత్రం చాలా కాన్ఫిడెంట్గా పక్కగా ఏదో ప్లాన్ చేసినట్టుగా అనిపిస్తుంటే అడిగానని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు, ఏం లేదు వదినా, ఆ దేవుడు ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది, అందుకే ఆ విషయం గురించి ఇంకా ఎక్కువగా ఆలోచించడం లేదు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. సిద్ధు అబద్ధం చెప్తున్నాడు. మామూలుగా అయితే నాకు తెలిసిన సిద్ధు ఇలా ఉండడు. ఖచ్చితంగా సిద్ధుని అబ్జర్వ్ చేస్తే అదేంటో తెలిసిపోతుంది అని చెప్పి నీలిమ అనుకుంటుంది. మరోపక్క తులసిని జాను కీర్తి రెడీ చేస్తానని అంటూ ఉంటే అప్పుడు తులసి, ఒకవేళ వీళ్ళు రెడీ చేస్తే నా మెడలో ఉన్న తాళిని వీళ్ళు చూసేస్తారు అని చెప్పి, వద్దులే జాను, నేనే రెడీ అవుతాను అని చెప్పి తులసి ఒక్కతే రెడీ అవుతూ ఉంటుంది. కనీసం గాజులైనా మేము వేస్తామక్క అని చెప్పి జాను కీర్తి ఇద్దరూ కలిసి తులసిని రెడీ చేస్తూ ఉంటారు. తాళి గురించి కనీసం అమ్మకైనా చెప్పాలి, అమ్మ ఏదో ఒక సలహా ఇస్తుంది అని చెప్పి తులసి, అమ్మ నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి లక్ష్మిని పిలుస్తూ ఉంటుంది. పెళ్లి పనులు చాలా ఉన్నాయమ్మా, పెళ్ళి అయిపోయిన తర్వాత కూర్చొని తీరిగ్గా మాట్లాడుకుందాంలే అని చెప్పి త్వరగా రెడీ చేయండి, పంతులు గారు అవతల రమ్మంటున్నారు అని లక్ష్మి జానుకి కీర్తికి చెప్పడంతో అలాగే అత్తయ్యగారు అని చెప్పి కీర్తి తులసిని రెడీ చేయడం అయిపోవచ్చిందని చెప్పి అంటూ ఉంటారు. ఇక తులసిని రెడీ చేసిన తర్వాత జాను, అక్క ఏంటక్క నువ్వు ఇంత అందంగా రెడీ అయ్యావు, మొహంలో నవ్వు లేకపోతే ఎలా, కాస్త నవ్వు అని చెప్పి అంటూ ఉంటే ఇక తులసి మొహమాటంగా నవ్వుతూ ఉంటుంది. అయ్యో జాను, నీకు ఎలా చెప్పాలి, నేను చెప్పలేని టెన్షన్లో ఉన్నాను. నా మెడలో ఆల్రెడీ ఒక తాళుంది, ఆ తాళి ఎవరు కట్టారో తెలీదు. ఇప్పుడు నేను మరొక వ్యక్తితో తాళిని ఎలా కట్టించుకోవాలని చెప్పి తులసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది.
ఇక నరేష్ పెళ్లి పీటల మీద కూర్చొని ఉంటాడు. ఇక ఎంతో గర్వంగా సిద్ధు వైపు చూస్తూ, రే సిద్ధు, పెళ్లి పీటల మీద కూడా కూర్చున్నాను, ఇక ఈ పెళ్లిని నువ్వు ఎలా ఆపుతావో చూస్తాను అని చెప్పి అలా గర్వంగా చూస్తూ ఉంటాడు. అమ్మాయిని తీసుకురండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇకప్పుడు తులసిని జాను కీర్తి ఇద్దరు కూడా తీసుకుని వస్తూ ఉంటే అప్పుడు తులసి వాళ్ళ బామ్మ తులసితో, అమ్మ తులసి, ఇప్పుడు నీకు పెళ్లి జరగబోతుంది. ఒక్కసారి నీ మెడలో తాళి పడిందంటే జీవితాంతం ఆ తాళి నీ మెడలోనే ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా సరే నువ్వు ఆ తాళి కట్టిన వాడి చెయ్యి విడిచిపెట్టద్దు. తాళికి అంతటి విలువుంది మన సాంప్రదాయంలో. భర్త ఆయుష్ కూడా తాళి మీదనే ఆధారపడి ఉంటుందని మన పురాణాలు కూడా చెప్తున్నాయి అని చెప్పి ఇక బామ్మ తాళికున్న గొప్పతనం గురించి తులసికి చెప్పడంతో ఇక తులసి ఆ తాళి గురించి ఆలోచిస్తూ మరింత టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక తులసిని పెళ్లిపీటల మీద కూర్చోబెడతారు. కూర్చోబెట్టిన తర్వాత పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. జీలకర్ర బెల్లం పెట్టించకుండా డైరెక్ట్గా తాళి కట్టించేయండి పంతులు గారు త్వరగా అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు, ఇదేంటి తులసి ఇప్పటి వరకు తాళి విషయాన్ని ఎవరికి చెప్పకుండా పీటల మీద కూర్చుందేంటి, కొంపతీసి నరేష్తో మళ్ళీ తాళి కట్టించుకుంటుందా ఏంటి, నాకు తెలిసి తులసి అటువంటి పని చేయదు అని చెప్పి సిద్ధు టెన్షన్గా తులసిని అలాగే చూస్తూ ఉంటాడు. ఇకప్పుడు కనిష్క ఇదంతా చూస్తూ, అమ్మయ్య ఈ నరేష్ గారు కూడా పెళ్లి పీటల మీద కూర్చున్నాడు, తులసి కూడా కూర్చుంది, ఇక వీళ్ళిద్దరు పెళ్లి జరిగిపోయినట్టే, నేను టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, సిద్ధు నావాడే, ఈ తులసి అడ్డు మాకు తొలగిపోతే అప్పుడు నేను సిద్ధు హ్యాపీగా పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి కనిష్క అనుకుంటుంది. ఇక పంతులు గారు మాంగళ్యం తంతునమైన అంటూ మంత్రాలు చదువుతూ ఉంటారు. అలా తాళి కట్టించే ముందు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే తులసికి మరింత టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. నరేష్ తులసి మెడలో తాళి కట్టబోతూ ఉండగా ఒక్క నిమిషం ఆపండి అని చెప్పి తులసి పీటల మీద నుండి లేస్తుంది. ఇక దాంతో ఏమైందమ్మా అని చెప్పి లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని తులసి అంటూ ఉంటే అప్పుడు నరేష్, ఏమైంది తులసి, ఇక్కడి వరకు వచ్చిన తర్వాత ఈ పెళ్లి వద్దంటున్నావేంటి అని అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, నాకు ఆల్రెడీ పెళ్లి జరిగిపోయింది అని చెప్పి తన మెడలో ఉన్న తాళిని బయట పెడుతుంది. ఇక దాంతో అందరూ కూడా తులసి మెడలో ఉన్న తాళిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఎవరు నీ మెడలో ఈ తాళి కట్టింది అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి తెలీదు అని చెప్పి అంటూ ఉంటే నాకు మొత్తం కూడా అర్థమైంది. కావాలనే నీ అంతట నువ్వే ఈ తాళిని మెడలో కట్టుకొని ఈ పెళ్లి ఆపి ఇతన్ని అవమానించాలని చూస్తున్నావు కదా అని చెప్పి కనిష్క అందరి ముందు తులసిని అవమానిస్తూ ఉంటే, లేదు నేను నిజమే చెప్తున్నాను, రాత్రి నేను పడుకున్న తర్వాత ఎవరో నా మెడలో తాళి కట్టారో, ఈ తాళి ఎవరు కట్టారో నాకు తెలీదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. చూసారా దీని నాటకాలు, ఇప్పటి వరకు దీనికి పెళ్ళి ఆగిపోవడం ఇది మూడవసారి. ప్రతిసారి కూడా ఇంతే, ఏదో ఒకటి చేసి పెళ్లి చెడగొడుతూ మగవాళ్ళ జీవితాలతో ఆడుకుంటుంది అని చెప్పి కనిష్క తులసి గురించి ఎంతో నీచంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు కనిష్క మీద మండిపడుతూ, కనిష్క ఇంకొక్క మాట తులసిని ఏమన్నా అన్నావంటే ఊరుకోను, తులసి నా భార్య, ఆ తాళి కట్టింది నేనే అని చెప్పి సిద్ధు అందరి ముందు నిజం ఒప్పుకోవడంతో సిద్ధునే తన మెడలో తాళి కట్టాడన్న విషయం తెలుసుకొని తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఇక సిద్ధు దగ్గరికి వచ్చి సిద్ధు చెంప పగలగొడుతుంది. ఇక ఆ తర్వాత రెండు కుటుంబాల మధ్య గొడవ జరుగుతుంది. జరిగిందేదో జరిగిపోయింది, ఎలాగో వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోయింది కాబట్టి సాంప్రదాయబద్దంగా మరొకసారి పీటల మీద వీళ్ళిద్దరు పెళ్లి జరిపించండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక అలా తులసిని సిద్ధుని పీటల మీద కూర్చోబెట్టి పంతులు గారు మరొకసారి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.